ఓకే. సార్, తర్వాత రాసుకుంది కానీ రాజుగారు
2019-24 మధ్య రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు ఆశయాల్ని వాళ్ళ యొక్క అభివృద్ధిని తుంగలో తొక్కినటువంటి వైసీపీ పాలనకు చరమగీతం పాడినటువంటి రైతాంగాన్ని ఆదుకోవాలని, రైతాంగానికి ఎదురయ్యేటటువంటి ప్రతి చిన్న సమస్యను కూడా తన సమస్యగా భావించి వాటికి పరిష్కారం చేయాలని కూటమి ప్రభుత్వ అధినేత శ్రీయుతులు మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు నీటి సంఘాలు ఎన్నికలు జరిగి వారం కూడా కాలేదు.
నేను ఇస్తాను లేరా.
ఈరోజు వెంటనే ఒక 80 లక్షల రూపాయలతో మొదట మేజర్లకు 40 లక్షల రూపాయలు ఎన్ఎస్పి చివరి భూములకు కూడా నీరు అందించాలన్నటువంటి ప్రధాన ఉద్దేశంతో మొట్టమొదట ఒక వారం రోజుల లోపలే 40 లక్షల రూపాయలతో మరి 8 బిట్లుగా రైతులతోనే నీటి సంఘాల యొక్క కమిటీలతోనే పనులు చేయడం అనేటువంటిది మనం ఇక్కడ చూడాల్సినటువంటి అంశం. మరి అదేవిధంగా మైనర్లకు సంబంధించి మరొక 8 బిట్లు ఒక 5-5 లక్షల చొప్పున మరొక 40 లక్షలు, వీటన్నిటిని కూడా మనం నీళ్లు వదిలే లోపల చేసుకోగలిగితే చివరి ఆయకట్టుకు కూడా ఎన్ఎస్పి ద్వారా నీళ్లు ఇవ్వాలన్నటువంటి ప్రభుత్వ ఆశయం నెరవేరుతుంది. ఇక్కడ మా రైతు సోదరులకు కూడా నా విజ్ఞప్తి ఏంటంటే, ఇక్కడ నీటి సంఘాలు ప్రతినిధులు పనులు అంటే వాళ్ళకు తెలిసినటువంటి నిపుణులైనటువంటి వారి చేత పనులు చేయించినప్పటికీ రైతులచే ఏర్పడినటువంటి ఒక విజిలెన్స్ కమిషన్ లాగా మా పత్తిపాడు నియోజకవర్గంలో ఒక విజిలెన్స్ కమిషన్ లాగా ఏర్పాటు చేసుకుంటాం మేమే. సీనియర్ రైతులతో, రైతాంగం పట్ల ఒక అకుంఠిత దీక్ష ఉన్నటువంటి రైతులతో ఒక సంఘం ఏర్పాటు చేసి వాళ్ళు తనిఖీలు చేసిన తర్వాతే బిల్లులు చేయడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఏదో నామినేషన్ చేశారు కాబట్టి మేము చేస్తే సరిపోతుందని మా నీటి సంఘ యాజమాన్యం కానీ లేదా అధికారులు కానీ మాట్లాడుకుంటే సరిపోదు. యావత్తు నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి రైతాంగం నుంచి ఒక మండలం నుంచి ఒకరు ఇద్దరును సెలెక్ట్ చేసుకొని ఒక విజిలెన్స్ కమిషన్ కూడా ఏర్పాటు చేసుకుంటాం. ఎందుకంటే రైతుల యొక్క ప్రయోజనం ముఖ్యం మాకు, డబ్బు కన్నా రైతుల ప్రయోజనం ముఖ్యం, సకాలంలో పనులు జరగాలన్నది ముఖ్యం. పంట ఎండిపోయిన తర్వాత నీళ్లు ఇవ్వడం కానీ, లేదా నీళ్లు వదిలాము మరి అక్కడ ఉన్నటువంటి కాలువలు సరిగ్గా లేకపోవడం వల్ల మేము నీళ్లు అందించలేకపోయినాం అనేటువంటి కుంటి నెపాలు కానీ ఇక నుంచి ఉండవు. రైతాంగాన్ని పూర్తిగా ఆదుకునే ప్రభుత్వంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు అందరికీ ఉంటాయి. అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు.
అన్నారం గ్రామంలో ఓగేరు వాగు అనేది గత టీడీపీ ప్రభుత్వంలో శంకుస్థాపన చేసి బేస్మట్టం అయింది సార్. కానీ వైసీపీ ప్రభుత్వంలో రీటెండరింగ్ మూలకాన టెండర్లు వేసే వాళ్ళు మొత్తం వెనక్కి వెళ్ళారు.
నిలుపుదల చేసి
అది మీ దృష్టికి వస్తే ఆ గ్రామాన్ని 11 మంది చనిపోవటం కూడా జరిగింది ఒకే కుటుంబంలో ఆరుగురు. మన స్టోరీ కూడా రాశాం సార్, దాని గురించి మీరు.
వైసీపీ పాలనలో ఆయన కొత్త నిర్వచనం రివర్స్ టెండర్ అని. ఎక్కడైనా టెండర్లు ఉంటాయి, ప్రపంచం మొత్తం కూడా చూస్తే టెండర్లు కనబడతాయి. కానీ ఆయన రివర్స్గా ఆలోచిస్తాడు కాబట్టి, రైతులు వ్యతిరేకంగా ఆలోచిస్తాడు కాబట్టి, అభివృద్ధికి వ్యతిరేకంగా ఆలోచిస్తాడు కాబట్టి ఆయన పాలనలోనే రివర్స్ అనేటువంటి పదం మనం విన్నాం. కాబట్టి రివర్స్ ద్వారా జరిగిన ప్రతి పనిని తిరిగి పునఃప్రారంభించడం అనేటువంటిది మేము చేసేటటువంటి మొట్టమొదటి పని. అందులో భాగంగానే ఈరోజు చేస్తున్నాం. ఈరోజు గుంటూరు ఛానల్ పొడిగించాలంటాడు. గుంటూరు ఛానల్ పొడిగించకుండా మళ్ళా ఇక్కడేమో ముంపు నివారణ జరగాలంటాడు. మేము చెప్తున్నది ఏంటంటే ఫస్ట్ ముంపు నివారణ జరగాలంటే మోడర్నైజేషన్ చేయాలి. ఎందుకంటే అక్కడ ఆ టీఎంసీ వాటర్ని ఎక్కడైతే డిశ్చార్జ్ ఉందో ఆ డిశ్చార్జ్ లెవెల్ పెంచకుండా పరుచూరు వరకు నీళ్ళు ఎలా ఇస్తారు?
చాలా ఇబ్బంది పడుతున్నారు, మొక్కుబడిగా జరుగుతుంది సార్. రైతులు చాలా బాధపడుతున్నారు. అక్కడ గ్రామ సభల దగ్గర నుంచొని అఘోరిస్తున్నారు, పొలాలు పోగొట్టుకొని.
తెలియదు అసలు, కనీసం రైతులకు తెలియలేదు.
అది సార్ కొంచెం ఆర్డీఓ గారికి వాళ్ళు
ఇప్పుడు ఆల్రెడీ రెవెన్యూ సదస్సుల్లో జరిగేటటువంటి అంశాలు ఏవి వచ్చాయి, వాటికి రెవెన్యూ డిపార్ట్మెంటు గ్రామ స్థాయిలో ఎలాంటి నిర్ణయాలు చేసింది అన్నటువంటి దాంట్లో నేను కంప్లీట్గా స్టడీ చేశాను.
సార్.
నేను ఒక కలెక్టర్గా పనిచేశాను, సెక్రటరీగా పనిచేశాను కాబట్టి ఏ సమస్యకి ఎలా పరిష్కరించాలో నేను ఆల్రెడీ కలెక్టర్తో మాట్లాడాను. సో వచ్చే అన్ని అంశాల్లో మేజర్గా 90% సమస్యలకు పరిష్కారం మనసు పెట్టి పనిచేయాలి, మనసు పెట్టి రైతును ఆదుకోవాలి, ఈ సమస్య పరిష్కరించాలన్నటువంటి ఆలోచన రెవెన్యూ డిపార్ట్మెంట్ కింద స్థాయి వాళ్ళకి వస్తే ఆటోమేటిక్ వస్తుంది. ఇది కలెక్టర్ గారి దృష్టిలో పెట్టాను, జేసీ దృష్టిలో పెట్టాను. ఇప్పుడు వచ్చినటువంటివన్నీ కూడా రేపు మేము తీసుకొని ప్రత్తిపాడు నియోజకవర్గం తరపున నేను తీసుకొని వాటి పరిష్కారానికి సూచనలు ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూడా మా అంత సీనియర్లేం కాదు, అంత గ్రామ స్థాయిలో ఆ సమస్యల పట్ల అవగాహన లేనటువంటి వాళ్ళే.
కనీసం ముందస్తు ప్రచారం లేదు దానికోసం.
కాబట్టి తప్పకుండా కలెక్టర్ గారు కూడా చెప్పారు, సార్ మీ ఆలోచనలు కూడా మేము తీసుకుంటాం, ఏదేమైనా సమస్యలకు పరిష్కారం చూపడం అనేటువంటి జరుగుతుంది.
రైతు సమస్యల కొరకై సార్ తమను ఉద్దేశించి పౌడవారిపాలెంలో కూడా కలెక్టర్ మేడం గారు బాగా చక్కగా చెప్పారు సార్. కానీ తహసీల్దారుల దగ్గర కానీ విఆర్ఓ రెవెన్యూ పరంగా కానీ రైతులకు ముందస్తు సమాచారం లేదు.
ముందస్తు సమాచారం
పాపం వీళ్ళు అక్కడికి వెళితే వీళ్ళని ఆలన పాలన కూడా లేదు సార్ పూర్తిగా.
దండోరాలు కానీ అధికారులు ఎలాంటి.
ఇప్పుడు 6 నెలలు పరిస్థితిని అంచనా వేశాము.
అది సార్ మీ దృష్టికి తీసుకొస్తాం
పండగ వరకు చేయనిస్తాము, పండగ హ్యాపీగా చేయనివ్వండి.
సార్.
పండగ తర్వాత పరిపాలన గ్రామ స్థాయిలో ఎలా ఉంటుందో మీరు చూస్తారు.
Okay, thank you.